Welcome to MASS T V. Kakinada పెద్ద మార్కెట్ లో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి ఆలయంలో ఆషాఢ మాసం షష్ఠి పర్వదినం పురస్కరించుకుని అమ్మవారిని శాకంబరిగా అలంకరించారు. ఈ అలంకరణలోని అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆలయ పూజారి యనమండ్ర సూర్యనారాయణమూర్తి మాట్లాడుతూ ప్రతి ఏడాది ఆషాఢ మాసంలో అమ్మవారిని శాకంబరిగా అలంకరించడం జరుగుతుందన్నారు. ఏడాది మూడు టన్నుల కాయగూరల పండ్లతో అలంకరించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు రామచంద్రరాజు, పూజారి సత్యనారాయణ ప్రసాద్, రామకృష్ణ కుమారి, విఘ్నేశ్వరి, రత్నం, గూడ్స్ ఆటో యూనియన్ నాయకులు వెలుగుబంటి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
ఒకసారి ఉండమ్మా. ఏది ఒక్క నిమిషం. ఎలా దండం పెట్టుకోండి అమ్మా, దండం పెట్టుకోండి, దండం పెట్టుకో.
ఎక్కడైనా అదే దేవుడు ఇక్కడ ఆనకేమన్నా
సారి అమ్మాయి చూపి మాయ తీసి తీసావు కదా, అన్నీ తీసావు కదా.
తీస్తాను మళ్ళీ. గణపతి ఆలయంలో వేయించేసి ఉన్న
ఓకే ఓకే ఒక్క నిమిషం. ఓకే సార్, చెప్పండి.
పెద్ద మార్కెట్ లక్ష్మీ గణపతి ఆలయంలో వేయించేసి ఉన్న శ్రీ విశ్వేశ్వర సహిత బాలాత్రిపుర సుందరి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా శుక్రవారం రోజు షష్ఠీ పర్వదినం రోజున శాకంబరి అలంకారం వేయడం జరిగిందండి. కావున భక్తులందరూ కూడా రేపు కూడా ఈ అలంకారం కంటిన్యూ అవుతుంది. ఇవాళ కుదరకపోయినా రేపు కూడా వచ్చి దర్శనం చేసుకోవచ్చును. రేపు సాయంత్రం ఎవరన్నా ప్రసాద వితరణ కావాలంటే రేపు సాయంత్రం వచ్చి తీసుకోండి. ప్రతి ఏడాది కూడా ఆషాఢ మాసంలో మాకు ఇలాగ రెండు మూడు టన్నుల కూరగాయలతో అలంకారం చేయడం జరుగుతుంది. దయచేసి భక్తులందరూ గమనించి అమ్మవారి దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇట్లా.